Praise the Lord. September 15వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును. సామెతలు 14వ అధ్యాయము 26వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఆ దేవాది దేవుడు మనల్ని బలపరచడానికి తెలియపరుస్తున్నటువంటి మాటని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆయన యందు ఎవరైతే భయభక్తులు కలిగి జీవిస్తారో అట్టి వారందరూ ధైర్యముగా ఉంటారని చెప్పి దేవుని లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాయి. అయితే ఉదయకాల సమయంలో నువ్వు ఏ కష్టంలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఎలాంటి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నావో, ఎలాంటి అప్పు బాధల్లో ఉన్నావో, అట్టి బాధలన్నిటి నుంచి నువ్వు ధైర్యముగా ఉండాలంటే ఆ దేవాది దేవుని మీద భయభక్తులు కలిగి నువ్వు జీవించగలిగితే ఆయన నీకు బహుధైర్యమును పుట్టించేటువంటి వాడిగా ఉన్నాడు గనుక ఈ దినము నుంచి అయినా యేసుక్రీస్తు ప్రభుల వారి మీద మనం భయభక్తులు కలిగి జీవించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరచును గాక.